ఇలా రండి, ఇలా వచ్చేయండి, ఇలా రండి, ఇలా రండి. అలా వచ్చిన మెల్లగా ఇంకా ముందు రండి. ఇలా రండి. ఇలా రండి, ఇలాగ. ఎక్కండి. Praise the Lord. Y V T V వీక్షిస్తున్న మీ అందరికి కూడా స్వాగతం పలుకుతున్నాం. మతోన్మాదులు రాష్ట్రమంతా ప్ర దేశమంతా రెచ్చిపోతున్నారు. అదే తరహాలో మనం ఉన్నది తూర్పుగోదావరి జిల్లా రాజోలు తాలూకా సఖినేటిపల్లి మండలం లాకుపేట అనే గ్రామంలో. ఇక్కడ ఆ అగ్ని అగ్ని కురుక్షేత్రం యొక్క పేటలో ఒక మంచి మందిరాన్ని ఏర్పాటు, పూర్పాక ఏర్పాటు చేసుకుని మూడు సంవత్సరాలకు అక్కడ ఆరాధన జరుపుకుంటున్నారు. అనేక మంది త్రాగుబోతులు మారి అక్కడ ప్రభువుని ఆరాధిస్తున్నారు. ఈ తరహాలో ఇటీవల మూడు సంవత్సరాలు బట్టి కూడా అక్కడ ఎటువంటి వ్యతిరేకత లేదు. ఒక పది రోజుల క్రితం విదేశాల నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి ద్వారాగా అక్కడ వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యక్తి ఆ గ్రామంలో కొంతమందిని పోగేసుకుని ఇక్కడ మందిరం ఉండటం వీల్లేదు, దీన్ని ఎప్పుడు లేని వ్యతిరేకత లే వీల్లేదు అని గత వారం అక్కడ ఆరాధన జరుగుతుంటే చర్చిలోకి వెళ్ళి ఆ పాస్టర్ గారిని మీద, సంఘస్థుల మీద దాడి చేయాలని ప్రయత్నించారు. అక్కడ సద్దు మణిగిన తర్వాత వాళ్ళు మరలా స్టేషన్కి వెళ్ళి అక్కడ కొంతమంది యవనస్తుల మీద, విశ్వాసుల మీద కేసులు పెడతాం జరిగింది. కేసులు పెడితే అక్కడ అక్కడ మందిరం ఉండకూడదు అని వాళ్ళ నినాదం. అక్కడ ఆ వ్యతిరేకత ఇంతవరకు మూడు సంవత్సరాలు బట్టి కూడా అక్కడ వ్యతిరేకత లేదు. అక్కడ ఇంకా మందిరాలు ఉన్నాయి, ఈ మందిరము ఉండకూడదని చెప్పేసి వాళ్ళు స్టేషన్లో కేసు పెడతాం జరిగింది. అయితే ఆ పోలీసు వారు యవనస్తుల్ని పిలిపించి వారిని అవతల ఇద్దరు వ్యక్తుల్ని పిలిపించి మందలించవలసిన పోను, ఆ వీళ్ళని మాత్రమే, క్రైస్తవ సోదరులను మాత్రం పిలిపించి వాళ్ళ మీద దాడి చేయడం కూడా జరిగింది జరిగింది కాబట్టి ఈరోజు సఖినేటిపల్లి మండల పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు అందరూ అందరూ కలిసి, ఫెలోషిప్ అందరూ కలిసి, అలాగే నాయకులు సర్ విజయప్రసాద్ గారు అందరూ కలిసి ఎస్ఐ గారికి అలాగే ఎంఆర్ఓ గారికి కూడా మెమో మెమోరాండము అందజేయటం జరిగింది. ఆమెన్.